శ్రీమాత్రే నమః. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. శ్రావణ మాసంలో మనం మాంసాహారం తినకూడదు. మద్యపానం పూర్తిగా నివారించాలి. శరీరానికి ఆధ్యాత్మిక హాని. శివపూజ చేసే సమయంలో సోమవారాల్లో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తినకపోవటం చాలా మంచిది. తులసి చెట్టు పక్కన చెప్పులు పెట్టడం, పచ్చడి తినడం నివారించాలి. తల్లిదండ్రులపైన కోపం చూపకూడదు. వారి ఆశీర్వాదమే పుణ్యం. ఎవరినైనా తిట్టడం, అబద్ధం చెప్పటం పాపం. ఈ మాసంలో నెగిటివ్ థాట్స్, దురాశలు వీలు కానివి. సాయంకాలం తర్వాత చీపురు వేయడం నిషిద్ధం. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని నమ్మకం. ఒక శ్రావణ మాసంలోనే కాదు, తల్లిదండ్రులపై ఎప్పుడు కూడా కోపం చూపకూడదు. తల్లిదండ్రులే మనకి మొదటి దైవం. ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు. ఇలాంటివన్నీ పాటించటం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ మన వెన్నంటే ఉంటుందని నమ్మకం. Please do share, like, subscribe.